జయ శ్రీరామ్. జగదభిరామ కోదండరామ కౌసల్యరామ కౌసల్యతనయ కౌసల్యతనయ శ్రీరామ కౌస్తుభాంగా తూర్పున బాణుడు దయించెను తోయజాక్ష. దైవ సంబంధ కార్యాలను తీర్చుకోగా వేడుకొందుము వేగలేవయ్య మము బ్రోవ వెంకటేశ. కలో వెంకటనాయకస్య. భూతల వైకుంఠం తిరుమలగిరి క్షేత్రం. ఆ మహత్యం చెప్పుకోవడం అంతా ఇంత ఎవరి తరం కాదు. నారాయణ నారాయణ. సత్యనిష్ఠుడు ధ్యానం అవగానే ఆ గ్రామ ప్రజలు కొంచెం పైకి లేచి, గురువుగారు, ఈ వ్యక్తి మా గ్రామంలో ఉంటున్నాడు, కొత్తగా వచ్చాడు, ఎవరో తెలియదు, మమ్మల్ని ఒక ప్రశ్న వేస్తున్నాడు. ఆ ప్రశ్నకు మాకేం చెప్పాలో అర్థం కావడం, రెండు ఒకటి అనిపిస్తుంది. సత్యం ఏమిటి ఆ ప్రశ్న అని సత్యనిష్ఠుడు అడిగాడు. తెలివి అంటే ఏమి, జ్ఞానము అంటే ఏమి అని అన్నాడు. తెలివి అంటే ఏమి, జ్ఞానము అంటే ఏమి, ఏం చెప్పారు వీళ్ళందరూ డిగ్రీ, మళ్ళీ రెండు ఒకటి అంటున్నారు. అయితే నువ్వు చెప్పు ఏం చెప్తావు అని అడిగాడు సత్యనిష్ఠుడు. అది తెలియకనే కదా మీ దగ్గరకు వచ్చాము అన్నాడు వాడు. ఎందుకు తెలుసుకోవాలని నెట్టిని అడిగాడు సత్యనిష్ఠుడు. తెలివి అనేది ఏం తెలిస్తే ఎలా బతకాలో వస్తుంది, జ్ఞానం అంటే ఏంటో తెలిస్తే ఎలా బతకూడదో వస్తుంది, అందుకోసం ఆలోచిస్తున్నాను అన్నాడు. మరి సత్యమే చెప్పావు కదా నువ్వు, తెలివి అంటే ఏమి, ఏ విధంగా బతకొచ్చు, ఎవరిని మోసం చేయొచ్చు, ఏ విధంగా తెలివి దానికి ఉపయోగపడతాయి. తెలివి దేనికి ఉపయోగపడతాయి? ఎలా మోసం చేయొచ్చు, ఎలా దొంగతనం చేయొచ్చు, ఎలా తప్పించుకోవచ్చు, ఏ విధంగా మాయ చేయవచ్చు, దీని బట్టి తెలివిలే అంటారు. అది తెలివి. తెలివి అంటే తెలియని విషయాన్ని తెలుసుకోవడం. తెలియని విషయాన్ని ఏదైనా మనకు పుట్టుకతోని జ్ఞానం ఎవరికి రాదు. పాఠశాలలో వెళ్తే కానీ అక్షర జ్ఞానం రాదు. అక్షర జ్ఞానం వస్తేనే కానీ చదవడం రాయడం రాదు. దీనికంతా ఏం కావాలి? తెలివి కావాలి. అంటే తెలుసుకోవాలి. తెలుసుకోవాలంటే ఏం చేయాలి? సాధన కావాలి. సాధన నిత్యం సాధన చేస్తేనే నీకు వస్తుంది. ఓనామహాలు ఆలు ఈ యొక్క గుణింతాలు ఇవన్నీ నేర్చుకోవాలంటే నువ్వు కూర్చొని ఎంతసేపు చూసినా ఏమొస్తుంది? దాన్ని రాతపూర్వకంగా రాసి దాన్ని మనసులోకి తీసుకొని నీ మనసులో వాటిని నింపుకొని దాన్ని జీర్ణించుకొని నీవు మనసులోకి పైకి ఎక్కించుకున్నావు అనుకో తలలోకి, అప్పుడు తెలుస్తుంది. దాన్ని తెలివి అంటారు. మరి ఇవన్నీ తెలుసుకోవాలంటే ఏం కావాలి? జ్ఞానం కావాలి.
ఎవరు జ్ఞానం ఇస్తారు మనకు? భగవంతుడు ఇస్తాడు. భగవంతుడిని వేడుకున్నామంటే జ్ఞానం ఇస్తాడు. భక్తి ఉండాలి. అందుకే నిద్ర లేచిందే నువ్వు భగవంతుడిని ఏ దేవాలయానికో ఎక్కడికో వెళ్ళి భగవంతుడిని పూజించి, అయ్యా నాకు జ్ఞానం అంటే ఏమిటో అర్థం కాలేదు, కాస్త చెప్పండి అని అడుగు, ఆయన ఇస్తాడు. ఇది మీ తల్లిదండ్రులు అడుగు, వాళ్ళ అనుభవం అంతా జ్ఞానం, ప్రత్యక్ష ప్రమాణం అది, దాన్ని విను, అది కూడా జ్ఞానమే. కానీ నీకు జ్ఞానం కావాలంటే ఇంత దూరం ఎందుకు రావాలి? తల్లిదండ్రులు అడగచ్చు, లేదా ఏ గుళ్ళో ఏ పూజారినో ఎవరో ఓ గురువు అడిగి చెప్తారు కదా, ఇంత దూరం ఎందుకు ఎత్తుక్కుంటూ వచ్చావు అని అన్నాడు. గురువారు ఇప్పుడు అర్థమైంది నాకు. ఏమర్థమైంది? జ్ఞానం ఉంటే ఏ పనులన్నా చేయొచ్చు. అంటే ఏ పనులన్నా అంటే ఎలాంటి పనులు చేసినా తప్పించుకోవచ్చు, మీరే కదా అన్నారు. అది తెలివితేటలు కానీ అతి తెలివితేటలు అని అంటున్నాడు. అతి తెలివితేటలు ఉండడం వల్లనే మోసము ఇవన్నీ చెడు గుణాలు అలవడతాయి. తెలివి అంటే ఏమి అంటే సత్యమేది, అసత్యమేది, ఏం చేస్తే మంచిది, ఏం చేస్తే చెడ్డది, ఈ మంచి చెడు తెలుసుకోవడమే తెలివి. తెలుసుకున్నాక ఏం చేయాలి నువ్వు? మంచిని ఆచరించడమే జ్ఞానం. మంచిని ఆచరిస్తూ వెళ్తే ఏమవుతుంది? నీ జ్ఞానం వస్తుంది. జ్ఞానోదయం అయ్యాక నీ యొక్క ప్రపంచం అనేది నీకు అర్థమవుతుంది. నువ్వు ఎలా జీవించాలో అప్పుడు అర్థమవుతుంది. దైవం అంటే ఎవరు, తల్లి అంటే ఎవరు, తండ్రి అంటే ఎవరు, గురువు ఎవరు, ఎవరిని పూజించాలి, ఎవరిని ప్రేమించాలి, ఎవరిని మనం గౌరవించాలి, ఇలా అనేక విషయాలు తెలియడాన్ని తెలుసుకోవడాన్ని జ్ఞానము అంటారు. జ్ఞానము అంటే సామాజిక స్పృహ. నువ్వు సమాజంలో ఉన్నావు, సంఘజీవి. సంఘజీవి కనుక సమాజంలో మన ప్రవర్తన ఎలా ఉండాలి, సమాజంలో ఉండే వాళ్ళందరూ మనల్ని గౌరవించాలి, మనల్ని మెచ్చుకోవాలో లేదో గొప్పవాడికి చెప్పుకోవాలో, ఏది ఏమి లేకపోయినా మంచివాడు అని అనాలి. దానికన్నా ఏం కావాలి? జ్ఞానం కావాలి. తెలివి ఒకటి అంటే తెలిసి ఇవన్నీ తెలుసుకోవాలి. ఇవన్నీ తెలుసుకుంటేనే కదా నీ జ్ఞానం వస్తుంది. ఏం తెలియనప్పుడు జ్ఞానం ఏమని అజ్ఞాని అంటారు. అయినా జ్ఞానము అనేది, తెలివి అనేది రెండు కోణాల్లో ఉంటుంది. అది దాన్ని మనం గురువుల ద్వారా ఏదో తల్లిదండ్రుల ద్వారా తెలుసుకోవాలి అని చెప్పాడు సత్యనిష్ఠుడు. అప్పుడు వాడు బుర్ర గోక్కుంటూ, ఓహో నేను అలా కూడా అలా అనుకోలేదు గురువుగారు, తెలుసుకుంటే ఎవరిని ఎలా మోసం చేసి సంపాదించాలి, ఎక్కడ దొంగతనం చేసి పట్టుబడకుండా బయటపడాలి, ఇవన్నీ మాకు చెప్పారు. అంటే మీ తెలివి కలిగిన వాడు తప్పించుకుంటాడు, తెలివి కలిగిన వాడు తప్పించుకుంటాడు. ఇది కూడా ఈ సామెత బాగానే ఉందని చెప్పేది. తెలివిని కలిగిన వాడు తప్పించుకుంటాడా? తప్పించుకున్నకంటే ఏమి తప్పులు చేయాలి. తప్పించుకోవడం అంటే ఏమి? తప్పు చేసి దొరకకుండా పోవడము తప్పించుకోవడం. తప్పు చేసి దొరకకుండా వెళ్ళిపోవడమే తప్పించుకోవడం. తప్పు ఎందుకు చేయాలా? మళ్ళీ తప్పించుకొని ఎందుకు తిరగాల? ఎందుకు పారిపోవాలా? కాబట్టి తప్పు చేయకుండా ఉంటే పోతుంది కదా. ఈ జ్ఞానం లేకపోతే ఎట్లా నీకు? నీకు మళ్ళీ తెలిసింది తెలిసింది ఇప్పుడు మళ్ళీ పరిగెడుతున్నావు.
మళ్ళీ రావద్దు. ఇంకా ఇంకా నువ్వు అడిగే ప్రశ్నలు నీ మనసులో ఏముంది? 24 గంటలు ఎలా సులభంగా జీవితాన్ని గడపాలనేది తప్పితే కష్టపడి బతకాలనే ఆలోచన నీకు లేదు అని సత్యం చూడగానే వాడు వెళ్ళిపోయాడు. హరి ఓం. సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకజన హితార్థం, లోకజన కళ్యాణార్థం, లోకజన శుభప్రదార్థం, లోకజన మంగళ ప్రదార్థం, లోకజన ఆయుర ఆరోగ్యార్థం, లోకజన జ్ఞాన పదార్థం శ్రీమన్నారాయణ పాద పూజ శిరసానమ. ఈశ్వర తండ్రి, అందరికీ సమానమైన జ్ఞానాన్ని ప్రసాదించు. కృష్ణం వందే జగద్గురు, కృష్ణం వందే జగద్గురు.